Hi hello, welcome back to Tejaswini Fashions. చూస్తున్నారు కదా నా దగ్గర ఏమున్నాయో. ఇవి వచ్చేసరికి 3 పీస్ సెట్స్ అండి. మొన్న వీడియోలో చూసినట్లయితే నేను కాటన్ లో చూపించాను 3 పీస్ సెట్స్. ఈ రోజు వచ్చేసరికి రేయన్ ఫ్యాబ్రిక్ లో చూపిస్తున్నాను. దీని ప్రైస్ తెలుసుకోవాలి అనుకుంటే, దీని అన్ని ఈ మొత్తం చూడాలి అనుకుంటే, ఈ స్టాక్ మొత్తం మీరు ఏం చేయాలో మీకు తెలుసు కదా. లైక్ చేయాలి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయాలి, అలాగే షేర్ చేయాలి, కామెంట్ కూడా పెట్టేయాలి. నేను చూపిస్తున్న డ్రెస్ లో ఏదైతే బాగుందో, మీకు ఏ కలర్ నచ్చిందో అయితే కంపల్సరీ కామెంట్ చేసేయండి. సో ఈ రోజు చూపించే ఐటమ్ వచ్చేసరికి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ లో 3 పీస్ సెట్స్ చూపిస్తున్నాను. మన దగ్గర ఉన్న వాటిల్లో L, M, XL, double XL ఈ నాలుగు సైజు కూడా ఒకటే రేట్ వస్తుందండి. So don't miss it. Cost అయితే నేను లాస్ట్ లో చెప్తాను, అసలు స్కిప్ చేయకండి. సో డబుల్ XL చూపించేస్తున్నాను. డబుల్ XL లో చూస్తున్నారు కదా, చాలా బాగుంది డబుల్ XL. ఈ క్లాత్ కూడా మనకి పల్సన కాదు, చాలా మందంగానే వచ్చింది. క్లాత్ చాలా మందంగానే వచ్చింది. సో నో ప్రాబ్లం, పల్సగా ఉండిద్దని చెప్పేసి అనుకోకండి. చాలా బాగుంది క్లాత్ వైజ్ కూడా, క్వాలిటీ కూడా బాగుంది. అండ్ మనకి హ్యాండ్కి వచ్చేసరికి ఇక్కడ సీక్వెన్సెస్ లేస్ వచ్చింది. నెక్ వచ్చేసరికి ఇక్కడ సీక్వెన్స్ తో డిజైన్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది, ఎంత షైన్ అవుతుందో. సో హ్యాండ్ కూడా 3/4 వస్తుంది, ఫుల్ హ్యాండ్స్. అండ్ లెగ్గిన్ చూద్దాము. ఇది బాటమ్ అండి. ఈ బాటమ్ కూడా పల్స్గా అయితే లేదు, చాలా థిక్ క్లాతే ఉంది, అందంగా ఉంది. అండ్ ఆల్సో స్ట్రెచబుల్ గా ఉంది. ఇది చూసినారు కదా, ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు, చాలా స్ట్రెచబుల్ గా ఉంది. ఇది స్ట్రైట్ కట్ ప్యాంట్, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది ఈ స్ట్రైట్ కట్ ప్యాంటే. సో దీని సెట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. చున్నీ వచ్చేసరికి జార్జెట్ వస్తుంది, దుపటా. సో చాలా లాంగే వచ్చింది దుపటా అయితే. సో అన్ని అయితే ఓపెన్ చేయలేను, ఒక్కొక్కటి మాత్రం ఓపెన్ చేస్తాను. ఒక్కొక్క సైజులో ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాను. సో దీని సెట్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. సో చాలా బాగుంది, చాలా తక్కువ కాస్ట్ కూడా, జస్ట్ 500. మీకు వీటిలో ఎల్ అయినా సరే, ఎం అయినా సరే, XL అయినా సరే, డబుల్ XL అయినా సరే జస్ట్ 500 రూపీస్కే ఇస్తున్నాము. సో చాలా అంటే చాలా తక్కువ cost. Don't miss this offer. 3 piece sets అన్నమాట. చూడండి ఈ కలర్ చాలా బాగుంది. ఇది XL size. దీనికి కూడా 3/4 వచ్చింది. అండ్ ఆల్సో సీక్వెన్సెస్ లేస్ వచ్చింది ఇక్కడ. సో నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి యూ నెక్ వస్తుంది, డీప్ నెక్ కాదండి. కరెక్ట్ గా మనకి డీప్ నెక్ అయితే రాదు, ఎలాంటి ఇబ్బంది లేదు. అండ్ క్లాత్ వైజ్ అయితే, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. సో దీని బాటమ్ వచ్చేసరికి దీని కూడా స్ట్రైట్ కట్టే. అండ్ ఆల్సో దీనికి స్ట్రెచబుల్ కూడా చూడండి, డబుల్ XL కి ఎంత స్ట్రెచబుల్ అవుతుందో XL కూడా అంతే స్ట్రెచబుల్ అవుతుంది. దగ్గర దగ్గరగా డబుల్ XL, XL ఒకే సైజెస్ లో ఉన్నాయి.
సో చున్నీ చూడండి, జార్జెట్ చున్నీ వస్తుంది. వీటి కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. సో మీకు నచ్చింది కదా. సో నాకైతే ఈ కలర్ నా ఫేవరెట్ కలర్, పింక్ కలర్. ఇది వచ్చేసరికి ఎం సైజ్, ఇది నావీ బ్లూ. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ మీరు తిరిగి చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సీక్వెన్సెస్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. సో దీని బాటమ్ చూద్దాము, దీనికి ఎంత స్ట్రెచబుల్ అవుతుందో. సో చూడండి, దీని స్ట్రెచబుల్ ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా స్ట్రైట్ కట్టే. అండ్ దుపటా వచ్చేసరికి ఎక్సెల్ అయినా, ఎల్ అయినా, ఎం అయినా, XXL అయినా దుపటా మాత్రం సైజెస్ ఒకటే అండి. మనకి డ్రెస్ బాటమ్ అనేది సైజెస్ తగ్గుతుంది, బట్ దుపటాలో మాత్రం అన్నిటికి ఒకటే సైజు. సో చాలా బాగుంది కదా. సరికి ఎల్ సైజ్ అండి. సో ఎల్ సైజ్ కూడా చూసేద్దాం. మనకి క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ ఎల్ సైజ్ వచ్చేసరికి చూసారా, ఎక్సెల్ కి ఎల్ సైజ్ కి పెద్ద డిఫరెన్స్ లేనట్టే ఉంది. సో చాలా బాగుంది. దీనికి కూడా వచ్చేసరికి యూనెక్ మొత్తం ప్యాటర్న్ మొత్తం ఒకటే, మనకి డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ గా అయితే ఉన్నాయి. సో దీనికి చూద్దాము, ఎలాస్టిక్ ఎక్కడి వరకు సాగుతున్నది అనేది చూసుకోండి. అండ్ దీనికి కూడా జార్జెట్ చున్నీ వచ్చేసింది. సో చూసారు కదా, ఇలాంటి ప్రైజెస్ లో మనకి 3 పీస్ సెట్స్ రావడం అనేది చాలా రేర్ అండి. చాలా తక్కువ కాస్ట్ లో మన తేజస్విని మాత్రమే, తేజస్విని ఫ్యాషన్స్ వాళ్ళు మాత్రమే ఇంత తక్కువ ప్రైస్ లోకి మన ముందుకి తెస్తున్నారు ఇంతంత మంచి క్వాలిటీ అయిన డ్రెస్సెస్. అస్సలు మర్చిపోకండి. దీని ప్రైస్ మాత్రం 500 రూపీస్, అస్సలు మర్చిపోకండి. అండ్ ఆల్సో ఆన్లైన్ వాళ్ళకి, ఆఫ్లైన్ వాళ్ళకి అండ్ ఆన్లైన్ వాళ్ళకి ఎక్కడైనా అడ్రస్ కనుక తెలియకపోతే లేదా ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో తెలియకపోతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఆ కాల్ చేస్తే మీకు వాళ్ళు డీటెయిల్గా చూపిస్తారు. మీకు వీడియో కాల్ త్రూ కూడా ఉంది. వీడియో కాల్లో కావాలి అంటే వీడియో కాల్లో చూడొచ్చు మీరు, నో ప్రాబ్లం. మన వాళ్ళు అన్నిటికీ సపోర్టివ్గా ఉంటారు. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మీకు కొరియర్ అయితే వెళ్తుంది. So don't miss this offer. Just 500 rupees, A size అయినా సరే జస్ట్ 500 రూపీస్ మాత్రమే ఇది. సో చూస్తున్నారు కదా, ఇంత మంచి కలెక్షన్స్ని అస్సలు అయితే మర్చిపోవద్దు. అండ్ రేపటి వీడియోలో మరికొన్ని కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, bye bye.